రాజును చంపేసి దుగ్గిరాల ఇంటి వారసుడిగా రాహుల్ని చేసేందుకు రుద్రాణి కొత్త ప్లాన్ వేస్తుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. తాను ఎంత దూరం పెట్టినా తనను కావ్య మనస్ఫూర్తిగా ప్రేమించిందని కావ్య దగ్గరకు వెళ్లి రాజ్ ఎమోషనల్ అవుతుంటాడు. ఎలా ప్రేమించగలిగావు? ఇప్పటికి కూడా నీ ప్రేమే గొప్పదని నిరూపించుకున్నావు అని ఆరాధనాపూర్వకంగా అంటాడు రాజ్. ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా భార్యగా అంగీకరించాలని నేనేదో గొప్పవాణ్ణని అనుకున్నాను. రెండు కుటుంబాల పరువు కాపాడడం కోసం తల వంచుకుని తాళి కట్టించుకుని ఈ ఇంటికొచ్చి ఈ కుటుంబంలోని అందరి మనసులు గెలుచుకున్నావు. నా కోపాన్ని సహించావు, నా మూర్ఖత్వాన్ని భరించావు. ఆఖరికి నేను చనిపోయానని సాక్ష్యాలు కళ్ల ముందు కనిపిస్తున్నా బతికే ఉన్నానని నమ్మి తిరిగి ఇంటికి తీసుకొచ్చేలా చేసి మళ్లీ నీ ప్రేమే గొప్పదనేలా చేశావు. గతాన్ని మర్చిపోయి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రెవరని ఏ భర్త వెయ్యని నిందను వేసినా కేవలం నా ప్రాణం కాపాడ్డం కోసం మౌనంగా భరించావు. నీ ఆత్మాభిమానాన్ని నా ప్రాణానికి పణంగా పెట్టేశావు. కన్న తల్లే నేను నీ మీద నిందలు వేస్తే తట్టుకోలేక నోరు జారి నిజం చెప్పేసినా నువ్వు మాత్రం మౌనంగా నిలబడ్డావు. ఎందుకు కళావతి, ఎందుకిదంతా చేస్తున్నావు? అందుకే ఇప్పుడు చెప్తున్నాను కళావతి, కొండంత నీ ప్రేమ ముందు నా ప్రేమ అణువంత నీ ముందు ఓడిపోయింది కళావతి. గతంలో నేను చేసిన తప్పులను క్షమిస్తావా? తిరిగి నన్ను అంతే ప్రేమిస్తావా అని రాజ్ ఏడుస్తూ అడగ్గానే కావ్య కూడా ఏడుస్తూ వెళ్లి రాజును హత్తుకుపోతుంది. మీరలా మాట్లాడకండి అంటూ చిరుకోపం చూపిస్తుంది. దాంతో రాజ్ హ్యాపీగా ఫీలవుతాడు. ఇటు రుద్రాణి దగ్గరకు బెగ్గర్లాగా వెళతాడు రాహుల్. ఏయ్ ఆపరా, ఏంటిది అంటుంది రుద్రాణి. ఏంటి పాట నచ్చలేదా మామ్? అయితే ఇంకొకటి పాడినా అంటాడు రాహుల్. ఏమక్కర్లేదు, అయినా చేతిలో ఈ బొచ్చేంటి, ఆ పాటేంటి, ఏదో అడుక్కునేవాడిలాగా, నీకేమైనా పిచ్చి పట్టిందా అనంటుంది రుద్రాణి కోపంగా. పిచ్చి నాకేం పట్టలేదు మామ్, ఇప్పుడే పిచ్చ క్లారిటీ వచ్చింది నాకు అనంటాడు రాహుల్. ఏమొచ్చింది అంటుంది రుద్రాణి. ఇంకొద్ది రోజులు ఆగితే మన ఫ్యూచర్ ఇదే అని, అప్పుడు ఇంట్లో వాళ్ళు నీకో బొచ్చే నాకో బొచ్చే ఇచ్చి ఏ గుడిమెట్ల దగ్గరో అడుక్కోమని గెంటేస్తారు. అప్పుడు ఇద్దరం కలిసి ఎంచక్కా అడుక్కుంటాం అని అంటాడు. చెప్పు తీసుకొడతా చెత్త నా కొడక, మనకు అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందిరా? నువ్వు దుగ్గిరాల ఇంటి వారసుడివిరా, వందల కోట్ల ఆస్తికి అధిపతివి నువ్వు, సుప్రీంవి అని అంటుంది రుద్రాణి. ఇదిగో ఇలాంటి మాటలు చెప్పే నన్నిలా తయారు చేశావు. చక్కగా ఎలాంటి ఆశలు కోరికలు లేకుండా ప్రశాంతంగా ఉన్నవాణ్ణి తీసుకొచ్చి ఈ ఇంటి వారసుణ్ణి కంపెనీకి అధిపతిని చేస్తాను అని అన్నావు. కనీసం క్లర్కును కూడా చేయలేకపోయావు. ఇప్పుడేమో సుప్రీం అంటున్నావు, కనీసం సూప్ తాగడానికి కూడా డబ్బుల్లేవు అని అంటాడు రాహుల్. వస్తాయి రాహుల్, టైం వచ్చినప్పుడు అన్నీ వాటంతట అవే వస్తాయి, నువ్వు చూస్తూ ఉండు, ఎప్పుడేం చేయాలో నేను చూసుకుంటాను అనంటుంది రుద్రాణి. 1వ ఎపిసోడ్ నుంచి చూసుకుంటాను చూసుకుంటాను అంటున్నావు, ఇప్పటికే 800 ఎపిసోడ్స్ ఎగిరిపోయాయి, ఇప్పుడు సేమ్ డైలాగా? ఇప్పటి వరకు రాజు లేకపోతేనే ఏమీ చేయలేకపోయావు, ఇప్పుడు రాజు తిరిగొచ్చేశాడు. కావ్య కడుపులో వారసుడు పెరుగుతున్నాడని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ వారసుడు బయటకొస్తే మనల్ని బయటికి గెంటేస్తారు అనంటాడు రాహుల్. అందాక రానిస్తే నేను రుద్రాణినేందుకవుతాను రాహుల్? చచ్చాడనుకున్న రాజు తిరిగొచ్చినా, తన భార్యను తాను మళ్లీ గుర్తుపట్టినా don't care, నిన్ను ఇంటి వారసుని చేస్తానని మాటిచ్చాను, చేసి చూపిస్తాను అనంటుంది. అలా చేస్తే ఆ రాజ్గాడు చూస్తూ ఊరుకుంటాడమ్మా అనంటే ఊరుకోడు, ఖచ్చితంగా ఊరుకోడు. అందుకే నిన్ను వారసుని చేయడానికి ముందే వాళ్లని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాను అని చెప్తుంది రుద్రాణి. తర్వాత రాజ్ కావ్యను మెట్ల మీద నడవద్దంటూ ఎత్తుకు వెళ్లడం అప్పు కళ్యాణ్ చూస్తారు. అప్పు కూడా తననలా ఎత్తుకు తీసుకువెళ్లమని అడుగుతుంది. కళ్యాణ్ బలవంతంగా అప్పుని పైకి తీసుకువెళతాడు. రోజు ఈ పైకి మోసే భారం తగ్గాలంటే ఏం చెయ్యాలి అని రాజ్ కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటారు. కింద రూముల్లో ఉన్న అమ్మా నాన్నల్ని పైకి పంపిద్దాం అని ప్లాన్ చేస్తారు. టూర్ ప్లాన్ చేశామని అబద్ధం చెప్పి వారిని పైకి వెళ్ళండి అని చెప్తారు. వాళ్లు షాక్ అవుతారు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.